ఎడారిలో సెలయేరు డిసెంబర్ పదమూడవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ విభాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను మేకిచ్చెదన్ యశయ గ్రంథము నలభై ఐదవ అధ్యాయం మూడవ వచనము బ్రస్సెల్స్ నగరములో ఉన్న లేసు దుకాణాలు ప్రపంచ ప్రఖ్యాతి నొందినాయి వాటిలో అతి నాజుకైన ప్రశస్తమైన లేసును అల్లడానికి కొన్ని గదులు ప్రత్యేకంగా ఉంటాయి ఆ గదులు చీకటిగా ఉంటాయి ఒక చిన్న కిటికీలో నుండి పడుతున్న కొద్దిపాటి కాంతి మాత్రం నేరుగా కుడుతున్న లేసు మీద పడుతుంటుంది ఒక్కొక్క గదిలో ఒక్కొక్క పనివాడే ఉంటాడు ఆ కాంతి తన చేతుల మీద పడేలా కూర్చొని ఉంటాడు ఈ పద్ధతి వల్ల అపురూపమైన లేసు డిజైన్లు తయారవుతాయి అల్లేవాడు చీకట్లోనూ డిజైన్ వెలుగులోనూ ఉంటే అందమైన లేసు తయారవుతుందట మన జీవితపు అలికలో కూడా ఇంతే కొన్ని సమయాల్లో చీకటి కమ్మేస్తుంది మనం ఏమి చేస్తున్నామో మనకి అర్థం కాదు మనం అల్లుతున్న డిజైన్ మనకి కనబడదు మనకి అనుభవం అవుతున్న దానిలో ఏమీ అందం ఉపయోగం కనపడవు అయినా మనం నమ్మకంగా పనిచేస్తూ నిస్పృహకి అలసటకి తావియక అనుమానం లేక విశ్వాసంలో ప్రేమలో సాగిపోవాలి దేవుడు ఎప్పుడూ కనిపెడుతూనే ఉంటాడు నీ బాధలో నుండి కన్నీళ్లలో నుండి అందాన్ని సృష్టిస్తాడు దేవుని సంకల్పమనే మగ్గాలు తిరుగుతున్నాయి ఆయనకిష్టమైన నేత నేస్తున్నాయి వచ్చే మడతల్ని కలిసే నల్లదారాలని ఇష్టంగా చుడకు ఆ నల్లదారాల వెంట బంగారు తీగి ఉంది ఉల్లాసంగా అల్లుకుంటూ వెళ్ళు తుడుచుకో నీళ్లు నిండిన నీ కళ్ళు దారాన్ని మాత్రం ఆయనే ఇస్తాడు ప్రార్థనతో జాగృతంగా అల్లు దేవుడు మిమ్ము దీవించుగాక ఆమేన్ ఆమేన్